హాయ్ అందరికీ, మేము శ్రీపాద ప్రాజెక్టుకి వచ్చాము, ఎల్లంపల్లి ప్రాజెక్టుకు. జనాలు అయితే చాలామంది ఉన్నారు. కానీ ఈవినింగ్ వచ్చాము, ఎంత బాగుందో వాతావరణం అయితే చాలా బాగుంది చూడండి. పిల్లలు ఇంకొంతమంది వచ్చారు. హాయ్, ఏ ఊరు మీది? ఎక్కడి నుండి వచ్చారు చెప్పు?
ధర్మారం.
ధర్మారం నుండి వచ్చిండ్రా? ఎవరెవరు వచ్చిండ్రు? అమ్మ వాళ్ళు వచ్చిండ్రా? మీ మమ్మీ డాడీ? ప్రాజెక్ట్ దగ్గరికి వస్తే మార్నింగ్ ఈవినింగే రావాలి. డే టైంలో వస్తే ఎండ చాలా ఉంటుంది, తట్టుకోలేరు. మార్నింగ్ ఈవినింగ్ అయితే చల్లగా బాగుంటుంది, వ్యూ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో శ్రీపాద ప్రాజెక్ట్. వాళ్ళైతే అందరినీ రానివ్వరంట, నేను కొంచెం పర్మిషన్ తీసుకున్నా వీడియో తీయడం కోసమని. ఎంత బాగుంది. ఈవినింగ్ కదా, చాలా బాగా అనిపిస్తుంది, చల్లగా బాగుంది. చాలామంది చూడ్డానికి వచ్చిండ్రు చూడండి. శ్రీపాద ప్రాజెక్టు మన మంచిర్యాలకి పదహారు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఎల్లంపల్లి గ్రామము రామగుండం మండలంలో ఉంటుంది. రెండు వేల నాలుగులో శంకుస్థాపన వైఎస్ రాజశేఖర రెడ్డి చేశారు. తర్వాత ఇది రెండు వేల పదహారులో కంప్లీట్ అయింది. ఎమ్మెల్యే శ్రీపాదరావు పేరు పెట్టారు దీనికి, ఈ ప్రాజెక్ట్కి. తొమ్మిది వందల కోట్లు అంచనా వేశారు ప్రాజెక్టు కంప్లీట్ అయ్యేసరికి, కానీ ఐదు వేల నాలుగు వందల కోట్లు అయిందంట. ఈ ప్రాజెక్టు కింద చాలా గ్రామాలే తీసేసి ఈ ప్రాజెక్టు ప్రాజెక్టులోని వాటరు తాగునీరు సాగునీరుకి ఉపయోగిస్తారు.
కట్టారు.
మంచిర్యాల, హైదరాబాదు, సిద్దిపేట వరకు కూడా ఈ వాటరు వెళ్తాయంట.
హైదరాబాద్.
నాలుగు లక్షల ఎకరాల వరకు సాగునీరు ఈ ప్రాజెక్టు నుండే వెళ్తుందంట. మంచిర్యాల పట్టణానికి మొత్తం గోదావరి వాటరు సప్లై అవుతుంది. నాసిక్ వద్ద గోదావరి నది పుట్టింది. అక్కడ నుండి మహారాష్ట్ర నుండి తెలంగాణ, బాసర, భద్రాచలం వరకు వెళ్ళి అక్కడ నుండి ఆంధ్రప్రదేశ్ వరకు వెళ్ళి అక్కడ నుండి బంగాళాఖాతంలో కలుస్తుంది. గోదావరి వాటర్ని అలా కాకుండా కొంతవరకు ఇక్కడ వాటరు స్టోర్ చేయడానికి ఈ మన శ్రీ శ్రీపాద ప్రాజెక్టు కట్టడం వల్ల బంగాళాఖాతంలో కలవకుండా ఇలా కొన్ని వాటర్ని మనం కొంత వాటర్ని ఇక్కడ ఇక్కడ స్టోర్ చేసుకొని సాగు తాగునీటికి ఉపయోగించుకుంటున్నాము.
ఇది పిక్నిక్ స్పాట్ లాగా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా అట్లా పిల్లల్ని తీసుకొని ఈవినింగ్ ఈ చుట్టుపక్కల వాళ్ళు రావచ్చు, వచ్చి ఇక్కడ చూడొచ్చు. బాగుంది ప్లేస్, చాలా బాగుంది చూడ్డానికి, చాలా బాగుంది. చల్లగా ఎంత బాగుందో. ఈవినింగ్ వస్తే అయితే సూపర్ ఉంది. మేమైతే ఈవినింగే వచ్చాము, చాలా బాగుంది. దీనికి పదహారు గేట్లతో కట్టారు ఈ ప్రాజెక్టుని. ప్రాజెక్టు పొడవు వచ్చి one point one one eight కిలోమీటర్ల పొడవు ఉంటుందంట ఈ ప్రాజెక్టు పొడవు. మంచిర్యాల పెద్దపల్లి డిస్టిక్లని డివైడ్ చేస్తుంది ఈ ప్రాజెక్టు, మధ్యలో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ నుండి వాటర్కి ఎన్టీపీసీ పవర్ పవర్ ప్లాంట్కి కూడా ఇక్కడ నుండి వాటర్ సప్లై అవుతుంది. పవర్ కూడా ఈ వాటర్ నుండి ప్రొడ్యూస్ అవుతుంది. మేము వెళ్ళినప్పుడైతే ఒక గేట్ తీశారు, అది కూడా చూపిస్తా, ఎండింగ్లో చూపిస్తా. ఎంత అందమైన సౌండ్తో వాటర్ ఫ్లో ఎలా వెళ్ళిందంటే చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. కానీ భయ twenty point one seven five T M C వాటర్ని ఇందులో స్టోర్ చేసుకోవడానికి మనకి స్టోర్ చేసుకోవచ్చంట. ఇటు సైడ్ అయితే రాణిస్తలేరు, రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ని మాత్రమే అలో చేస్తున్నారు. ఆ గేట్ వేసి లాక్ చేశారు. కొంచెం మేము ఒక వీడియో తీసుకుంటామంటే రానిచ్చారు. కానీ నేనైతే మంచి వీడియో తీస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్న వాటర్ని. నాకు వాటర్ అంటే చాలా ఇష్టం. మా మరిది కూతురు అక్కడ సింగరేణిలో ఇంటర్న్షిప్ చేయడానికి వచ్చింది, బీటెక్ కంప్లీట్ అవుతుంది. తన ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చింది. ఇక్కడ మన స్పెషల్ ఇదే కదా, ఎల్లంపల్లి ప్రాజెక్ట్, సింగరేణి ఇదంతా కదా, ఇవన్నీ చూపిస్తామని తీసుకొచ్చాము. ప్రాజెక్టును వాళ్ళు చూసుడేమో కానీ నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. చూడండి ఎంత బాగుందో వ్యూ, చాలా చాలా అందంగా ఉంది కదా. మీరు ఎప్పుడైనా వీలైతే వచ్చి చూడండి, చాలా బాగుంది. మేము ఫుడ్ కొంచెం తెచ్చుకొని ఇక్కడ తిని కాస్త ఎంజాయ్ కూడా చేసాము ఇటు సైడ్కి. ఇది గేటు, ఇటు సైడ్ నుండి ఇటు కిందికి దిగడానికి ఇట్లా స్టెప్స్ ఉన్నాయి. శ్రీపాద ప్రాజెక్ట్ ఇదిగో ఇలా స్టెప్స్ నుండి రైట్ సైడ్ భలే బాగుంది చల్లగా. చాలా మంది వచ్చారు పిల్లలు. ఇంకా ఇటు సైడ్ ఇట్లా పిల్లలు వచ్చారు, చక్కగా ఫొటోస్ దిగుతున్నారు. సాయంత్రం కదా, మంచిగా చల్లటి వాతావరణం, భలే బాగుంది.
చిన్నగా వస్తున్నాయి వాటర్. ఇక్కడ కిందికి కూడా స్టెప్స్ ఉన్నాయి. వర్షం వచ్చేటట్టుంది. మేము వచ్చిన వాతావరణం చల్లగా ఉందని అనుకున్నాం, కానీ వర్షం వచ్చేటట్టుంది. వెళ్దాం అనుకుంటున్నాం. చిన్నగా చినుకులు కూడా పడుతున్నాయి. కానీ ఇక్కడ నుండి వెళ్ళాలని లేదు, చాలా బాగుంది వాతావరణం.